టిడ్కో ఇళ్లకు పూర్వం వైభవం తీసుకుని వస్తాం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ. గత ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డ అనురాధ ప్రజల కోసం నిరంతరం ఒక శ్రామికుడిగా పనిచేసే వ్యక్తి నారాయణ గారు. మంత్రిగా, ప్రజల ఎమ్మెల్యేగా నారాయణ ఉండటం జిల్లా ప్రజల అదృష్టం. వైసీపీ టిడ్కో ఇళ్లను నాశనం చేసిందని, పట్టించుకున్న పాపాన పోవలేదని మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ మండిపడ్డారు. ప్రజలు గుణపాఠం చెప్పినా కొందరు వైసీపీ నేతలకు ఇంకా బుద్ధి రాలేదని ఆమె విమర్శించారు. రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు యాభై నాలుగు డివిజన్లో ఆమె పర్యటించారు. గత టిడిపి హయాంలో టిడ్కో ఇళ్లను ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టామని, ప్రతి పేదవాడికి సొంతింటి కల నెరవేర్చమని అనురాధ తెలిపారు. అయితే వైసీపీ వచ్చిన వెంటనే టిడిపి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని టిడ్కో ఇళ్లను పట్టించుకున్న పాపానా పోలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. టిడ్కో ఇళ్ల వద్దకు వెళ్ళినప్పుడు ప్రజలు అనేక బాధలు చెప్పారని అన్నారు. దానికి తోడు విద్యార్థులు, స్థానిక ప్రజలు అభ్యర్థన మేరకు పార్కు ఏర్పాటు చేశామని, దాన్ని కూడా పట్టించుకోలేదని ఆమె గత ప్రభుత్వంపై మండిపడ్డారు. టిడ్కో ఇళ్ల స్థితిగతులను రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ దృష్టికి తీసుకెళ్లి పూర్వవైభవం తీసుకుని వచ్చే విధంగా చేస్తామని అనురాధ తెలిపారు. మంత్రి నారాయణ గారు జిల్లా ప్రజలకు చేస్తున్న అభివృద్ధిని చూసి వైసీపీ ప్రభుత్వం ఓర్వలేకపోతుందన్నారు. మంత్రి మీద విమర్శలు చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. నెల్లూరును స్మార్ట్ సిటీ దిశగా తీర్చిదిద్దేందుకు మంత్రి నారాయణ అడుగులు వేస్తున్నారని ఆమె అన్నారు. జిల్లా అభివృద్ధి కోసం పనిచేస్తున్న మంత్రికి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు.
కార్పొరేటర్లు, ఇక్కడున్న బూత్ ఇన్ఛార్జెస్, యూనిట్ ఇన్ఛార్జెస్ అందరం కలిసి టిడ్కో పార్క్ని విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మంత్రి గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే పనులు జరుగుతున్నాయో అవి సరివేగంగా జరగాలనే ఒక ఉద్దేశంతో ఎక్కడైతే తీసుకోవాల్సిన డిసిషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ తీసుకోవడానికి మా అందరినీ కూడా ఒక టీం లాగా వెళ్ళి చూడడం చూడమని చెప్పడం జరిగింది. సో మేమందరం కూడా ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని మనం చూస్తుంటే చాలా చాలా బాధేస్తుంది. గతంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఆనాడు ఇక్కడ టిడ్కో ఫస్ట్ హౌసెస్ మన నెల్లూరులోనే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఎంతో అద్భుతంగా అసలు అపార్ట్మెంట్స్ ఏ విధంగా బయట కడుతున్నారో అలానే నారాయణ సార్ డిజైన్ చేయడం, ప్రజలతో మాట్లాడడం, ఎప్పటికప్పుడు అవన్నీ కూడా డిజైన్ చేసి వాళ్ళ చేతులు ప్రజల చేతికి ఇచ్చిన తర్వాత గత గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు ఎవరైతే పరిపాలన చేస్తున్నారో ఈ రోజుకి కూడా కొన్ని విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక్కసారి వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఇంతమంది ప్రజలు నివాసిస్తుంటే ఆ ప్రజలకు కావాల్సిన అవసరాలు ఏదైతే ఉన్నాయో వాటిని పట్టించుకోలే. డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, కరెంటు వ్యవస్థ బాగలేదు, ఆఖరాకు దొంగల ముఠాలు ఉండే పరిస్థితి ఈ రోజు ఇళ్లలో ఏర్పడిందంటే దానికి కారణం గత గవర్నమెంట్లో ఉన్న ప్రజాప్రతినిధులు తీరు అని చెప్పి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది నేను చెప్పడం కాదు, ఎక్కడైనా ఏ డోర్ తీసి ఓపెన్ చేసి ఇక్కడ ఉన్న ఇళ్లలో వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు ఎలా ఉండింది గతంలో, ఇప్పుడు ఎలా ఉందని. ఈ రోజు ఆ విషయాన్ని ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే ఈ టిడ్కో పార్క్ అన్ని అంటే ఇక్కడ ఉన్న హౌసెసే కాకుండా ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఆడుకోవడానికి కూడా మంచి పార్క్ అనేది ఆనాడు నారాయణ సార్ ఉన్నప్పుడు ఏర్పాటు చేసి దాన్ని కూడా ప్రజలకు అంకితం చేస్తే దాన్ని ఈరోజు ఏ విధంగా ఉందో ఒకసారి మీ కళ్ళతోనే చూశారు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.